నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మోదీ ప్రభుత్వం పాకిస్తాన్తో తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమైందా? త్రివిధ దళాధిపతులతో పాటు ఆర్ఎస్ఎస్ చీఫ్తో భేటీ అవ్వడం దేనికి సంకేతం? సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చానని మోదీ ప్రకటించడానికి కారణమేంటి? ఇక పాకిస్తాన్కి చుక్కలు కనిపించబోతున్నాయా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఇక తాజాగా జరుగుతున్న పరిణామాలను ఓసారి గమనిస్తే నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ముగ్గురు సైన్యాధిపతులు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాల్గొన్నారు. ఈ సమావేశం తర్వాత ప్రతీకారం తీర్చుకోవడానికి సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. మన ప్రతీకారం ఎలా ఉండాలి, దాని లక్ష్యాలు ఎలా ఉండాలి, దాని సమయం ఎలా ఉండాలి వంటి కార్యాచరణ నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ సాయుధ దళాలకు ఇస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. భారత సాయుధ దళాల సామర్థ్యాలపై ప్రధాని మోదీ పూర్తి విశ్వాసం వ్యక్తం చేశారు. ఆపరేషన్ పద్ధతి, లక్ష్యం, సమయాన్ని నిర్ణయించే అధికారం సైన్యానికే ఇచ్చేశారు. ఉగ్రవాదానికి బలమైన ప్రతిస్పందన ఇవ్వాలనే భారతదేశం దృఢ సంకల్పంతో ఉన్నట్లు తెలిపారు. సమావేశంలో త్రివిధ దళాధిపతులు యుద్ధంలో తీసుకునే నిర్ణయాలు, దాని సాధ్యాసాధ్యాల గురించి మోదీకి వివరించినట్లు తెలుస్తోంది. ఈ మీటింగ్ యుద్ధానికి ముందు ప్రభుత్వం దగ్గర ముందస్తు అనుమతి తీసుకునేందుకే అని అర్థమవుతుంది. ఇక ఇదే సమయంలో మోదీని RSS chief mohan bhagwat సైతం కలిశారు. ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో ప్రధాని నివాసానికి చేరుకున్న ఆయన మోదీతో సమావేశమయ్యారు. రక్షణ మంత్రి, త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని సమావేశం ముగిసిన వెంటనే ఆర్ఎస్ఎస్ చీఫ్ ప్రధాని మోదీని కలిశారు. దీంతో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. మోదీ ప్రభుత్వం ఏదో పెద్ద నిర్ణయమే తీసుకోనుందని, అందుకు బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ అనుమతి కోసమే ఈ భేటీ జరిగిందని విశ్లేషకులు చెబుతున్నారు. కమలం పార్టీ విధానమైన నిర్ణయాల్ని ఆర్ఎస్ఎస్ అనుమతితోనే జరుపుతాయి. చట్టాలు, విధాన రూపకల్పనలో సంఘ్ పరివార్ కీలకంగా వ్యవహరిస్తోంది. అటువంటి సమయంలో యుద్ధానికి సన్నద్ధమవుతున్న వేళ సంఘ్ పరివార్తోనూ అనుమతి తీసుకోవడంలో భాగంగానే ఈ భేటీ జరిగి ఉండొచ్చునని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటికే పహల్గాం ఉగ్రవాద దాడిపై కఠిన నిర్ణయం తీసుకోవాలని RSS chief Mohan Bhagwat అన్నారు. పహల్గాంలో మారణ హోమానికి పాల్పడిన వారిపై కఠినంగా వ్యవహరించాలని, వారికి ధీటైన జవాబు ఇవ్వాలని మోహన్ భగవత్జీ పేర్కొన్నారు. భారత్ ఎప్పుడూ పొరుగు వారికి అపాయం చేయదు, కానీ ఎవరైనా శత్రువులుగా మారితే మాత్రం వారిని వదిలిపెట్టదన్నారు. మంచితనం చేతగానితనంగా మారకూడదని హితవు పలికారు. శత్రువు మనలను తక్కువ అంచనా వేసినప్పుడు బలం చూపించాల్సిన అవసరం ఉందని చెప్పారు. బలం ఉన్నప్పుడు పిరికి పందలా, పిరికి వాడిలా ప్రదర్శన ఉండకూడదన్నారు. పహల్గాం ఉగ్రవాద దాడికి ధీటైన జవాబు ఉంటుందని ఆశిస్తున్నామని, మతం గురించి తెలుసుకొని ప్రాణాలు తీయడం మరీ దారుణమన్నారు. ఈ ఘటనతో తమ హృదయాలు బరువెక్కాయని, ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారని ఆర్ఎస్ఎస్ చీఫ్ పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యల ద్వారా సంఘ్ పరివార్ యుద్ధానికి ఇప్పటికే సన్నద్ధమవుతుందని తెలిసినట్లయింది. మోదీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా తాము అండగా ఉంటామని చెప్పినట్లయింది. ఇదే క్రమంలో తాజాగా మోదీతో మోహన్ భగవత్జీ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. సైన్యానికి చెప్పిన సూచనలను ఆర్ఎస్ఎస్ చీఫ్తో కూడా పంచుకున్నారా అనే అనుమానం తలెత్తుతుంది. పహల్గాం ఉగ్రవాద దాడికి బదులుగా పాకిస్తాన్కి ధీటైన జవాబివ్వాలన్నది మోదీ భావన. ఇప్పటికే దీనిపై బహిరంగంగానే మోదీ ప్రకటన జారీ చేశారు. దాడి జరిగిన వెంటనే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మోదీ ఇంగ్లీష్లో ప్రపంచానికి వార్నింగ్ ఇచ్చారు. బీహార్ గడ్డ నుంచి యావత్ ప్రపంచానికి ఒక విషయం స్పష్టం చేస్తున్నానని, ఉగ్రవాదులను వారికి అండగా నిలిచేవారిని భూమిపై ఎక్కడున్నా సరే వెంటాడతామని హెచ్చరించారు. ఉగ్రవాదంతో దేశ స్ఫూర్తిని విచ్ఛిన్నం చేయలేరని అన్నారు. ఉగ్రవాదాన్ని శిక్షించకుండా వదిలిపెట్టబోమని, ఈ విషయమే దేశం మొత్తం దృఢ సంకల్పంతో ఉందంటూ ప్రధాని మోదీ ప్రపంచానికి స్పష్టమైన సంకేతాలిచ్చారు. నిజానికి పాకిస్తాన్తో యుద్ధం చేయడం మోదీకి చాలా సులువు. కానీ సమస్య అంతా పాకిస్తాన్తో కాదు, మన దేశ ఆర్మీ బలం ముందు పాకిస్తాన్ దిగదుడిపే. కానీ సమస్య అంతా మన దేశంలో అన్నం తింటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వారితోనే. ఆ దేశంతో యుద్ధం చేయకూడదని, భారతదేశంలో భద్రతను పెంచితే చాలని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. ఘటన జరిగిన మొదట్లో ఎవరు ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ కొద్ది రోజుల తర్వాత ప్రజల్లో ఆగ్రహావేశాలు చల్లారాక పాకిస్తాన్కి వంత పాడడం మొదలుపెట్టారు. ఇక యుద్ధమే మొదలు పెడితే ఇలా కలుగులో దాక్కున్న ఎలకల్లాగా ఎంతమంది బయటికి వస్తారో తెలియని పరిస్థితి. నిజానికి యావత్ భారతదేశ ప్రజలు పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని భావిస్తున్నారు. ఎవరిని అడిగినా పాకిస్తాన్తో యుద్ధం చెయ్యాలని చెప్తున్నారు. మోదీ అనుకుంటే చెయ్యగలరని, పాకిస్తాన్కి చుక్కలు చూపించడం ఖాయమంటున్నారు. ఒకవేళ యుద్ధమే మొదలు పెడితే భారత ప్రజల ఆగ్రహం ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు తేలికైపోతారు. వారు ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చినా పట్టించుకోరు. ప్రస్తుతం ఆపరేషన్ కగర్లో భాగంగా కర్రెగుట్టను భద్రతా బలగాలు చుట్టుముట్టిన నేపథ్యంలో ఎంతో మంది ప్రజా సంఘాల పేరిట ప్రభుత్వాన్ని తిట్టిపోస్తున్నారు. వారితో చర్చలు జరపాలని కోరుతున్నారు. వెంటనే సీజ్ ఫైర్ కు కేంద్రం ఒప్పుకోవాలని చెప్తున్నారు. కానీ amit shah, మోదీలు ఒక్కసారి యుద్ధం చేయాలని ఫిక్స్ అయితే ఈ ప్రజా సంఘాల వాళ్ళు ఓ లెక్క కాదు. వీరే కాదు, కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఆపరేషన్ కగర్ని నిలిపివేయాలని కోరుతున్న కేంద్రంపై ఈగ వాలినట్టు కూడా లేదు. మోదీ షాలు ఒక్కసారి యుద్ధంలో దిగారంటే శత్రువులకు చుక్కలు కల్పించాల్సిందే. ఇప్పుడు కూడా మోదీ షాలు ఆగారంటే దాని వెనక ఏదో ఒక మర్మం ఉంటుంది. ఆర్మీ బలాబలాలేంటి, ఎన్ని క్షిపణులున్నాయి, ఎన్ని తుపాకులు తూటాలున్నాయన్న దానిపై ఓ లెక్క ఉండాలి. అందుకు ఆర్మీ కూడా కొంచెం సిద్ధంగా ఉండాలి. అందుకే కాస్త ఆలస్యం అవుతూ ఉండొచ్చు. పూర్తి స్థాయిలో సన్నద్ధమైతే అప్పుడే పాకిస్తాన్లో రీసౌండ్ వినిపిస్తుంది. ఆ రీసౌండ్ ఎలా ఉంటుందంటే కాంగ్రెస్ నాయకులు ఎంత అరిచి గీ పెట్టుకున్నా మన చెవులకు కూడా ఎక్కనంతగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.